నీళ్ల యాతన మళ్ళీ మొదటికి. కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణను ఆగం చేసిండ్రు. ఉమ్మడి పాలన నాటి పరిస్థితి కనిపిస్తున్నది. బాబు చెప్పినట్టు కేఆర్ఎంబి ఆడుతున్నది. ఊర్లల్లో రైతులు అరిగోసపడుతున్నారు. మనలో మనమే కొట్లాడుకునేలా చేసిండ్రు. మరోసారి ఉద్యమం చేయక తప్పదు. సారు మీరే ముందుండి పోరాడాలి. కేసీఆర్ కోరిన రైతు బోర్ల రామిరెడ్డి. ఇక్కడ మీరు ఒకటి గమనిస్తున్నారో లేదో, రోజు కేసీఆర్ని అత్యంతగా అభిమానించే వాళ్ళలో రెడ్డోళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే రెడ్డోళ్ళే ఎక్కువ పంటలు పండిస్తుంటారు, ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగించేది, ఆ వ్యవసాయాన్నే వ్యాపారంగా వాడుకునేది రెడ్ల వర్గమే. వాళ్ళు పుట్లకు పుట్లే పంటలు పండించి ఆ పండించిన దాన్ని అమ్ముకొని బాగుపడతారు. కాబట్టి బోర్ల రామిరెడ్డి కావచ్చు, లేకపోతే రాజిరెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకో భూమా రెడ్డి కావచ్చు, లేకపోతే నిన్న తిరుపతి రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా కేసీఆర్ను అత్యంతగా ఆరాధిస్తున్నారు. ఓ విధంగా చెప్పాలంటే కేసీఆర్ వల్ల అత్యధికంగా బాగుపడ్డ వర్గం కూడా రెడ్డి వర్గమే. ఎందుకంటే అనేక రకాలుగా మంత్రి పదవులు వాళ్ళకే ఉండే, వ్యాపారాలు వాళ్ళకే ఉండే, వ్యవసాయం వాళ్ళకే ఉండే, చాలా వాళ్ళకే ఉండే. ఎందుకంటే కష్టపడడం కూడా వాళ్ళు ఓ రీతిలో కష్టపడతారులే. పొద్దున 6 గంటలకు పోవాలి వ్యవసాయం దగ్గరికి, బావి దగ్గరికి అంటే 5 గంటలకే పోతారు. అది వాళ్ళ కమిట్మెంట్, కష్టపడోళ్ళకే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ దగ్గరికి వచ్చి బోర్ల రామిరెడ్డి ఇట్లా, సార్ మీరు ముందుండి నడపాలి, రైతులు అరిగోసపడుతున్నారు, నీళ్ళు వస్తలేవు, మరోసారి ఉద్యమం చేయాలంటే ఆయన ఆల్రెడీ అసెసెస్రాలన్నీ సిద్ధం చేసి కొన్ని కేటీఆర్కు, కొన్ని హరీష్ రావుకు, కొన్ని కవితకి ఇచ్చి పంపుతున్నాడు. ఇక మీ పక్షాన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ తరఫున కొట్లాడతారు. నీటి యాతన అయితే బ్రహ్మాండంగా కనబడుతుంది తెలంగాణలో, మొత్తం నీటి నరకమే. ఇప్పుడు ఈ 6 బోర్లు వేసింది నీటికి సంబంధించే లొల్లే, ఈ కాళేశ్వరం నీటికి సంబంధించే లొల్లే. అక్కడ మన చంద్రబాబు నాయుడు గారు ఆయన జనకచెర్ల రిజర్వాయర్ కడతామంటాడు, అది నీళ్ళకు సంబంధించిన పంచాయతీ. హైదరాబాద్లో కొన్ని చోట్ల నీళ్లు రాకనే ఆ ట్యాంకర్లలో నింపుకొని పోతాను. ప్రైవేట్ ట్యాంకర్లకైతే 5,000 అట, కొంత అటు ఇటు అంటే 1,500, 2,000. నీళ్ళు ఎక్కడుంటే మనిషి అక్కడ బతుకుతాడు, ఎందుకంటే నీటి మీదనే ఆధారపడి ఉంటుంది. నీరు ఉన్నదంటే గాలి వెలుతురు అన్నీ ఉన్నట్టే, ఇక నీళ్ళు ఉన్నాయంటే పచ్చదనం. కాబట్టి ఇప్పుడు ఎడారి ప్రాంతం వైపుగా మన తెలంగాణను తీసుకుపోతున్నారు ముఖ్యమంత్రి గారు. కంగ్రాచులేషన్స్ అండి revanth reddy గారు.